లాస్య వెటకారంగా నవ్వి, అది పెళ్ళాం మీది ప్రేమ పిచ్చి డాలీ, అది మనిషిని ఏ స్థాయికైనా తీసుకెళ్తుంది. ఇప్పుడు వీడిని ఇక్కడి నుండి తీసుకెళ్ళు అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది లాస్య. డాలీ అచేతనావస్థలో ఉన్న వీజేని చూస్తూ ఏదో ఆలోచనలో పడిపోతుంది. నెక్స్ట్ ఏంటో ఇప్పుడు చూద్దాం. మీరు వింటున్నది ChandraVarshini Audio Story's నిన్నే ప్రేమిస్తాఒక సీఈవో ప్రేమకథ part one thirty nine. Pub నుండి మ్యాన్షన్ వరకు ప్రయాణం నిశ్శబ్దంగా సాగిన డాలీ మనసులో మాత్రం ఆలోచనల సుడిగుండం రేగుతుంది. ఇద్దరు వెయిటర్ల సాయంతో అపస్మారక స్థితిలో ఉన్న వీజేని బలవంతంగా కారులో పడేస్తుంది. వీజే కారు స్టీరింగ్ని తన చేతుల్లోకి తీసుకున్న డాలీ పక్కనే సీట్లో ఒదిగిపోయి ఉన్న అతన్ని అప్పుడప్పుడు ఓరకంట చూస్తూ కారును మ్యాన్షన్ వైపు పోనిస్తుంది. మ్యాన్షన్ చేరుకోగానే దాసు మరో మెయిడ్ సాయంతో వీజేని అతి కష్టం మీద అతని రూంలోకి చేర్చుతుంది డాలీ. దాసు నెమ్మదిగా వీజే షూస్ విప్పి కోటు టై తొలగించి, అమ్మాయి గారు ఎప్పుడూ లేనిది అబ్బాయి గారు సానా తాగేసినారు, కొద్దిసేపు పడుకోనివ్వండి అని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఆ రూంలో ఇప్పుడు వీజే స్వప్నిక రూపంలో ఉన్న డాలీ మాత్రమే మిగిలి ఉంటారు. బెడ్ మీద నిశ్చలంగా పడుకొని ఉన్న వీజేని చూస్తుంటే డాలీకి కళ్ళు తిప్పుకోవడం సాధ్యం కావడం లేదు. రాత్రి జరిగిన పెనుగులాటలో, ఇందాక పబ్బులో జరిగిన గొడవలో అతని షర్ట్ బటన్స్ రెండు ఊడిపోయి కనపడతాయి. ఆ బ్లాక్ షర్ట్ గ్యాప్ నుండి ఏ ఆచ్ఛాదన లేని అతని విశాలమైన ఛాతీ ఫెయిరీ కలర్లో నున్నగా మెరుస్తూ ఒక శిల్పంలా కనిపిస్తుంది. అబ్బా, ఏం బాడీరా బాబు! ఒక్కసారి, ఒకే ఒక్కసారి ఈ చేతులతో ఆ విశాలమైన వీపుని చుట్టేసి ఆ మజిల్స్ని ముద్దడితే ఎలా ఉంటుందో కదా. ఛ, వీడి పెళ్ళంపిచ్చి తగలయ్యా, అసలు వీడు మనిషా లేక రాతి విగ్రహమా అని మనసులో అనుకున్న డాలీ ఆకలిగొన్న చూపులతో అతని ఛాతిని చూస్తూ సొల్లు కారుస్తుంది. ఆమె మెల్లగా అతని దగ్గరకు జరిగి బెడ్ మీద కూర్చుంటుంది. తన వేళ్లతో అతని జుట్టును నిమురుతూ స్వప్నికలా నటించడం మొదలు పెడుతుంది. విజయ్ లేవండి విజయ్, ప్లీజ్, ఎంత పనిచేశారు, ఇలా తాగడం మీకు అలవాటు లేదు కదా, లేవండి విజయ్ అని గోముగా తడబడుతున్న గొంతుతో అంటుంది డాలీ. విజయ్ విసుగ్గా మోన్ చేస్తూ మరోవైపు తిరిగి పడుకుంటాడు. అతను తనని కేర్ చేయకపోవడం డాలీకి చిరాకు తెప్పిస్తుంది. ఆమె ముఖానికి వేసుకున్న ముసుగు ఒక్కసారిగా తొలగిపోతుంది. అబ్బబ్బా, నిన్నటి నుండి వీడిని చూస్తూ ఆ సతీ సావిత్రిలా ఏడుస్తూ యాక్ట్ చేయలేకపోతున్నాను. హాయ్ హ్యాండ్సమ్, నీ ఫోటో చూసినప్పుడే నీకు టెండర్ పెట్టాలనుకున్నా, కానీ దగ్గరకు వస్తే కదా అమ్మాయిని, అది నాలాంటి అందగత్తెను, పైగా నీ పెళ్ళాం రూపంలో ఉన్న నన్ను అసలు పట్టించుకోకుండా అలా నెట్టేస్తావేంట్రా బాబు అని ఆమె అతని వైపు చూస్తూ ముఖం చిట్లిస్తుంది. నిన్నటి నుండి చూస్తున్నా, నిన్ను లొంగదీసుకోవడం నా వల్ల కావడం లేదు. ఇంత అందమైన బాడీతో హల్క్లా పక్కనే ఉండి ఆడదాన్నైనా నన్నే ముప్పై చెరువుల నీళ్లు తాగిస్తున్నావు. ఎంత ట్రై చేసినా ఆ స్వప్నిక అనే పేరు వింటే చాలు పులిలా గాండ్రిస్తావు. నేనేం తక్కువని, నా అందం నీ కళ్లకు ఆనడం లేదా అని గొనుగుతూ అతని అపస్మారక స్థితిని ఆసరాగా చేసుకుని వీజే పక్కనే పడుకోవాలని ప్రయత్నిస్తుంది డాలీ. కానీ వీజే నిద్రలో కూడా స్వప్ని my sweet heart ఎక్కడున్నావు అని కలవరిస్తూ ఉండటంతో డాలీకి మండుకొస్తుంది. ఛీ, నిద్రలో కూడా ఆ స్వప్నిక గోలేనా? అసలు ఆ స్వప్నిక నీకు ఏం మంత్రం వేసిందిరా? ఇంత ఆఫరిస్తుంటే కనీసం కన్నెత్తి కూడా చూడవు. సరే, ఈ రోజు కాకపోతే రేపు నిన్ను నా దారిలోకి తెచ్చుకోకపోతే నా పేరు డాలీనే కాదు అని ఆమె అద్దం ముందు నిలబడి తన స్వప్నిక రూపాన్ని చూసుకుని ఒక వికృతమైన నవ్వు నవ్వుతుంది. బయట ప్రపంచానికి ఆమె స్వప్నిక, కాని ఆ గది నాలుగు గోడల మధ్య ఆమె వీజేని కాటువేయాలని చూస్తున్న ఒక పడగ విప్పిన త్రాచుపాము లాంటిది. ఆ గదిలో వాతావరణం నిప్పులు చెరిగే అగ్నిపర్వతంలా మారిపోతుంది. మత్తులో ఉన్న వీజేని తన మాయాజాలంతో లొంగదీసుకోవాలని డాలీ ఆలోచిస్తుంది. వీజే అపస్మారక స్థితిలో ఉండటం చూసిన డాలీకి ఆశ ఆగడం లేదు. మెల్లిగా అతని దగ్గరకు జరిగి తన వణుకుతున్న వేళ్లతో అతని షర్ట్ మిగతా బటన్స్ని ఒక్కొక్కటిగా ఊడదీస్తుంది. ఆ బ్లాక్ షర్ట్ పూర్తిగా తెరుచుకోగా ఆ ఫెయిరీ కలర్ విశాలమైన ఛాతిపై తన ముఖాన్ని ఆనించి ఆబాగా పడుకోవాలని చూస్తుంది. ఆ స్పర్శకి, ముఖంపై తగిలిన శ్వాసకి వీజే మెల్లిగా కళ్ళు తెరుస్తాడు. తన ముఖానికి కేవలం ఇంచు దూరంలో ఉన్న స్వప్నిక రూపాన్ని చూడగానే ఆ మత్తులో అతని కళ్ళల్లో ఒక మెరుపు మెరుస్తుంది. స్వీట్ హార్ట్, నువ్వా వచ్చేసావా అని చాలా మృదువుగా ప్రేమగా అంటూ ఆమె చెంపను రాయడానికి తన చేయిని లేపుతాడు విజయ్. అతని నోటి నుండి ఆ మాట వినగానే డాలీకి పిచ్చెక్కిపోతుంది. ఎన్నడూ దొరకనట్టుగా ఆవేశంతో అతని మీదకు వంగుతుంది. ఆ విజయ్ డియర్, నేనే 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 నీ స్వప్నికను, నీ దాన్ని అని చంద్రముఖి మూవీలోని గంగల కళ్ళు తిప్పుతూ తన వాయిస్లో ఎక్కడ లేని స్వీట్నెస్ని గుప్పిస్తుంది డాలీ. కానీ ఆ క్షణం విజయ్ ముక్కుకు ఒక ఘాటైన వాసన తగులుతుంది. స్వప్నిక వాడే Gucci Flora company gorgeous jasmine spray లేత సహజమైన పరిమళం కాకుండా అది ఒక ఆర్టిఫిషియల్ మేకప్తో పాటు ఘాటైన పెర్ఫ్యూమ్, ఇంకా మత్తెక్కించే డ్రింక్ స్మెల్ కూడా రావడంతో అంతవరకు మత్తులో ఉన్న అతని తెలివి ఒక్కసారిగా విజేని తట్టి లేపుతుంది. హే చీ, పక్క నుండి లే అని కళ్ళెర్ర చేస్తూ రౌద్రంగా గట్టిగా అరుస్తాడు విజయ్. అంతే, మత్తులో ఉన్నాడన్న సంగతి మర్చిపోయి తన కంప్లీట్ స్టామినాని మొత్తం తన చేయిలోకి తెచ్చుకుని డాలీని ఈడ్చి ఒక్క చెంపదెబ్బ కొడతాడు విజయ్. ఆ దెబ్బ ధాటికి స్వప్నిక రూపంలో ఉన్న డాలీ విసురుగా వెళ్ళి బెడ్ కింద నేల మీద పడుతుంది. నా కళ్ల ముందు నుండి వెళ్ళిపో, కామంతో కళ్ళు కప్పి నా తల్లిని కోరుకున్న ఆ అమరేందర్ కూతురివి నువ్వు. నువ్వొక అమ్మాయివై ఉండి వద్దని ఎంత మొత్తుకుంటున్నా కోరికతో నా మీద పడతావేంటి? Get out from my room అని బెడ్ మీద నుండి గట్టిగా గర్జిస్తాడు విజయ్. డాలీ నుదురు నేలకు తగిలి రక్తం వస్తున్న ఆమెలోని కోరిక చావలేదు. ఆమె కూడా డ్రింక్ చేసి ఉండటంతో ఆమె బాడీ మరొకరి తోడు కోరుకుంటుంది. పళ్ళు కొరుకుతూ మళ్ళీ లేచి అతని మీదకు బుసలు కొడుతూ వెళ్తుంది. అది కాదు విజయ్, నే నేను నీ వైఫ్ని, తాగిన మత్తులో ఏదేదో మాట్లాడుతున్నావు. మన మధ్య ఉన్న ఈ అందమైన అకేషన్ని పాడు చేయకు, నన్ను దగ్గరకు తీసుకో ప్లీజ్ విజయ్ అని ఆమె మళ్ళీ అతని మీదకి పడబోతుండగా విసురుగా పక్కకు తప్పుకుంటాడు విజయ్. డాలీ బెడ్ మీద బోర్లా పడుతుంది. ఆమెను ఒక అసహ్యమైన పురుగును చూసినట్టు చూస్తాడు విజయ్. హే, నా రూమ్ నుండి ఇప్పుడే వెళ్ళిపోతావా, లేక దాసుని పిలిచి నిన్ను ఈ మ్యాన్షన్ నుండి బయటకు గెంటేయమంటావా? నా పేషెన్స్ని టెస్ట్ చేయకు, ఇదే నీకు లాస్ట్ వార్నింగ్ అని ఆమెని కాల్చేసే చూపులతో చూస్తూ దాసుని పిలవడానికి బెల్లు వైపు వెళ్తాడు విజయ్.
విజయ్ గొంతులోని తీవ్రత చూసి డాలీకి వెన్నులోంచి వణుకు పుడుతుంది. అమ్మో, వీడు అన్నంత పనిచేసేలా ఉన్నాడు. దాసుని పిలిచి నన్ను బయటకు గెంటితే ఆ రవలి వల్ల నేను వీజేని రెచ్చగొట్టడానికి ట్రై చేశానని ఆ లాస్య రాక్షసికి తెలిసిపోతుంది. స్వప్నిక రూపంలో ఉన్న నిన్ను వీజే కోరుకుంటే అతన్ని వీలైనంత దూరంగా ఉంచి టార్చర్ చేయాలి అని లాస్య నాకు స్ట్రిక్ట్ వార్నింగ్ ఇచ్చి పంపింది. ఇప్పుడు నేను వీడి దగ్గరకు వెళ్ళడం తెలిస్తే నన్ను చంపేస్తుంది అని మనసులో అనుకున్న డాలీ భయంతో, అవమానంతో తన నుదుటిపై రక్తాన్ని తుడుచుకుంటూ వీజే వైపు ఒక క్రూరమైన చూపు విసురుతూ అక్కడి నుండి గబగబా వెళ్ళిపోతుంది. వీజే ఒంటరిగా ఆ గదిలో మిగిలిపోయి అసహ్యంతో తన తలని గోడకు ఆనించుకుంటాడు. అతని అంతర్మథనం ఒక మహాసంగ్రామంలా సాగుతుంది. డాలీ వెళ్ళిపోయాక ఆమె స్పర్శ తగిలిన ప్రతి ఇంచు వీజేకి అసహ్యాన్ని కలిగిస్తుంది. డాలీ తాకిన తన చేతులను, గుండెను వీజే చాలా జుగుప్సగా చూసుకుంటాడు. తను ఎంతో ఇష్టంగా క్రమశిక్షణతో మలుచుకున్న తన ఆరడుగుల ఫిజిక్ అంటే అతనికి చాలా గర్వం. కానీ ఆ క్షణం ఒక పరాయి స్త్రీ తన దేహాన్ని అపవిత్రం చేసిందన్న భావన అతన్ని నిలువున దహించి వేస్తుంది. వెంటనే వాష్రూంలోకి దూరిన అతడు ఆ బట్టలని విప్పి ఓ మూలన విసిరి కొడతాడు. తాగిన మత్తును వదిలించుకోవడానికి బ్రష్ చేసుకుని షవర్ కింద నిలబడి బాడీ వాష్ను ఒంటి నిండా కుమ్మరించుకుని లూఫాతో చర్మాన్ని గట్టిగా రుద్దుతూ డాలీ స్పర్శ తాలూకు ఆఖరి ఆనవాళ్లను కూడా కడిగేసుకుంటాడు. మొదలే తెల్లని మేనిఛాయ వీజేది. పాపం ఆ లూఫాతో అంత గట్టిగా రుద్దుకోవడం వల్ల వీజే బాడీ మొత్తం కుంకుమలా ఎర్రగా మారుతుంది. బయటకు రాగానే గది నిండా నిండిపోయిన ఆ గాఢమైన ఇంపోర్టెడ్ పెర్ఫ్యూమ్ స్మెల్ అతనికి వికారాన్ని కలిగిస్తుంది. అది స్వప్నిక పరిమళం కాదు, అది ఒక కృత్రిమమైన ముసుగు. కబ్బోర్డ్ నుండి తన నైట్ డ్రెస్ తీసుకుని వేసుకున్న విజయ్ గది నుండి బయటకు వెళ్ళబోతుండగా ఎదురుగా ఉన్న పెద్ద పోర్ట్రేట్ దగ్గర అతని అడుగులు ఆగిపోతాయి. అందులో తను స్వప్నిక ఒకరినొకరు పెనవేసుకుని ప్రపంచాన్ని మరిచి నవ్వుతున్నారు. ఆ నవ్వులో ఒక అమాయకత్వం, ఒక అచంచలమైన నమ్మకం ఉన్నాయి. విజయ్ నెమ్మదిగా వెళ్ళి ఆ ఫోటోలోని స్వప్నిక నుదుటిపై ఒక చిరుముద్దు పెట్టి ఎక్కడున్నావు స్వప్ని అని మనసులో ఆర్తిగా అడుగుతాడు. గది మూలన ఉన్న ఇత్తడి గంగాళం వైపు అతని చూపు మళ్ళుతుంది. రోజు అందులో రంగురంగుల గులాబీలను పేర్చి అరమో ఆయిల్స్ వేసి గదిని ఒక స్వర్గంలా మార్చే స్వప్నిక లేకపోవడంతో ఆ పూలన్నీ వాడిపోయి నల్లబడి ఒక నిర్జీవమైన శవంలా కనిపిస్తుంటాయి. పక్కనే ఉన్న అరమో క్యాండిల్స్ను చూసిన వీజేకి ఆమె మళ్ళీ గుర్తొస్తుంది. రాత్రేందంటే చాలు ఆ దీపాలు వెలిగించి తన గుండెపై వాలిపోయే ఆమె మేని హొయలు, ఆ సోయగం, ఆ కాటుక కళ్ళల్లోని మెరుపు అతని కళ్ల ముందు కదలాడుతాయి. వెంటనే ఆ క్యాండిల్స్ని వెలిగిస్తాడు వీజే. స్వప్నికకు అత్యంత ఇష్టమైన తను వాడే ఆ ప్రత్యేకమైన స్ప్రేను తన బాడీకి స్ప్రే చేసుకుంటాడు. ఆ పరిమళం అతని ముక్కుకు తాకగానే స్వప్నిక తన పక్కనే ఉన్నట్టు ఒక భ్రమ కలుగుతుంది. ఎందుకంటే ఆ స్ప్రే తనని స్వప్నికను కలిపిన వారధి మరి. అద్దంలో తనని తాను చూసుకుని చిన్నగా నవ్వుకుంటాడు విజయ్. స్వీట్ హార్ట్, ఈ ప్రపంచాన్ని శాసించే నన్ను నీ ప్రేమలో ఒక పసివాణ్ణి చేసేశావు. నీ ప్రజెన్స్ కోసం, నీ జ్ఞాపకం కోసం నేను ఎన్ని వేషాలు వేస్తున్నానో చూసావా? ప్రేమలో మునిగిపోతే మనుషుల్లో స్టేటస్, ఏజ్, జెండర్ లాంటి డిఫరెన్స్ ఉండదనుకుంటా. కేవలం విరహం మాత్రమే మిగులుతుంది అని ఆలోచిస్తూ కళ్ళు మూసుకుని బెడ్పై వాలబోయిన వీజేకి డాలీ అక్కడ పడుకుందని గుర్తు రావడంతో చిరాకు వేస్తుంది. వెంటనే బయటకు వచ్చి బాల్కనీలోని ఉయ్యాల్లో కూర్చుని దాసుకి ఫోన్ చేస్తాడు వీజే. చెప్పండి విజయ్ బాబు, కాఫీ కావాలా అని అడుగుతాడు దాసు. విజయ్ అప్పుడప్పుడు రిలాక్స్ కావడానికి టైం అన్నది లేకుండా అతనికి ఫోన్ చేసి కాఫీ కావాలని అడగడం దాసుకి అలవాటే. అందుకే ఫోన్ ఎత్తడం ఆలస్యం, కాఫీ కావాలా అని అడుగుతాడు అతడు. దాంతో నవ్వుకున్న విజయ్, అవును దాసు, స్ట్రాంగ్ బ్లాక్ కాఫీ తీసుకురా, కొంచెం మైండ్కి పదును పెట్టాలి అని అంటాడు. కాసేపటికి దాసు కాఫీతో వస్తాడు. కాఫీ కప్పు తీసుకున్న విజయ్ దాసు వైపు చూసి, దాసు, ఆ వాష్రూంలో నేను విడిచిన ప్యాంట్, షర్ట్, ఇంకా ఆ బెడ్ మీద ఉన్న బెడ్షీట్, పిల్లో కవర్స్ అన్నీ కిందకు తీసుకువెళ్ళి వాటిపై పెట్రోల్ పోసి కాల్చేసేయ్ అని కోపంగా అంటాడు విజయ్. అతను వేర్ చేసే డ్రెస్సెస్ ఒక్కొక్కటి లక్షల్లో ఉంటుంది. అలాంటిది వాటిని కాల్చేయమనడంతో బిత్తరపోతాడు దాసు. ఏంటి, వెళ్ళి ముందా పని చేసి పడుకో, అర్థమవుతుందా అని సీరియస్గా అంటాడు విజయ్. సరే బాబు అని భయంగా అవన్నీ తీసుకుని అక్కడి నుండి వెళ్ళిపోతాడు దాసు. ఆ నిశ్శబ్ద రాత్రిలో బ్లాక్ కాఫీ తాగుతూ విజయ్ ఆలోచించడం మొదలు పెడతాడు. అతని మైండ్ ఇప్పుడు ఒక కంప్యూటర్ కంటే ఫాస్ట్గా పనిచేస్తుంది.
అతను ఆలోచిస్తూ పాయింట్ వన్, స్వప్నిక రూపంలో ఉన్న ఆ అమ్మాయి ప్రవర్తనలో తేడా ఉంది. ఆమె వాసన, ఆమె మాటలు తన స్వప్నికవి కావు. పాయింట్ టూ, ఈ డాలీ తనను రెచ్చగొట్టిందని చెప్పగానే కొన్ని రోజులు తనని ఒంటరిగా పడుకోమని చెప్పిన స్వప్నిక ఏమైంది? పాయింట్ త్రీ, తన వెనక పరశురాం, రవళి ఆడుతున్న ఈ చదరంగంలో స్వప్నికను ఎక్కడ బంధించి పెట్టారు? కాఫీ సిప్ చేస్తున్న విజయ్ కళ్లల్లో ఒక రకమైన ఇంటెన్సిటీ పెరుగుతుంది. తన రాజ్యంలో తన భార్యని మాయం చేసిన ఆ నీడల కోసం వేట మొదలైంది. ఉయ్యాల ఊగుతున్న వేగం పెరిగినట్టే అతని రివెంజ్ కూడా పెరుగుతుంది. విజయ్ ఉయ్యాల్లో వెనక్కి ఆనుకుని తన తీక్షణమైన చూపులను శూన్యంలోకి సారిస్తాడు. పబ్లో తను పడిపోయినప్పటి నుండి ఇప్పటి వరకు జరిగిన ప్రతి దృశ్యాన్ని తన మైండ్లో రీవైండ్ చేసుకుంటాడు విజయ్. లాస్య, నువ్వు చాలా పెద్ద తప్పే చేశావు. స్వప్నిక పేరు వింటేనే కోపంతో ఊగిపోయే నువ్వు అంత ప్రేమగా ఫోన్ చేసి నీ మొగుణ్ణి తీసుకుపో అని పిలవడంలోనే నీ అసలు ప్లాన్ బయటపడింది. అందుకే నేను మత్తులో ఉన్నట్టు నటించాను. కానీ నువ్వు ఆమెను డాలీ అని పిలవడంతో నా అనుమానం నిజమైంది. అంటే హాస్పిటల్ దగ్గర మా మామ్ని, నీ బాబుని, నిన్ను కలిసిన రోజే నా స్వప్నిక మాయమైంది అని అనుకున్న అతని ఆలోచనలు ఇప్పుడు మరింత డీప్గా వెళ్తుంటాయి. నిన్న రాత్రి తన గదిలోకి వచ్చిన ఆ మాయా స్వప్నిక చేసిన ప్రతి చిన్న పొరపాటును విజయ్ అనలైజ్ చేస్తుంటాడు. నిన్న రాత్రి నా మీదకు వచ్చిన ఆ మనిషి నా స్వప్నిక కాదని నా మనసు అప్పుడే చెప్పేసింది. ఎందుకంటే తన స్వప్నికకు క్లీవేజ్ కనపడేలా ఆ స్లీవ్లెస్ నైటీలు వేసుకోవడం అంటేనే కంపరం. కానీ డాలీ మాత్రం కామంతో దాన్ని వేసుకుని నా ముందుకు వచ్చింది. ఆ ముందు రాత్రి నా స్వప్నికపై నేను ఎంతో ఇష్టంగా చేసిన హైకీ ముద్రలు, ఆ మచ్చలు డాలీ ఒంటిపై ఒక్కటి కూడా లేవు. ఒక్క రాత్రిలో ఆ ముద్రలు ఎలా మాయమవుతాయి? అది మేకప్ వాసన తప్ప నా స్వప్నిక మేని వాసన కాదని నా గుండెకి అప్పుడే తెలిసింది. అలా ఆలోచిస్తున్న అతని కళ్ళు రౌద్రంతో మెరుస్తాయి. ఆఫీస్లో తన దగ్గరకు వచ్చింది మాత్రం ఖచ్చితంగా తన నిజమైన స్వప్నికే అని అతనికి తెలుసు. ఎందుకంటే ఆదరబాదరగా వచ్చిన ఆమె ఒంటిపై తను చేసిన ఆ ప్రేమ ముద్రలు స్పష్టంగా కనిపించాయి. అందుకే ఆమెను హత్తుకోగానే ఆ స్పర్శ తనదని గుర్తించగలిగాడు. విజయ్ లేచి నిలబడి గాలిలోకి పిడికిలి బిగించి, అంటే ఈ డాలీ అనే ప్రాణిని నా బెడ్రూంలోకి పంపి నన్ను నా భార్యకు దూరం చేసి నన్ను ఒక మానసిక రోగిని చేయాలనేదే ఆ పరశురం లాస్యాల ప్లాన్. నా తల్లి మీద నిందలు వేసి నా మామ అమరేందర్ మీద కక్ష పెంచి చివరకు నా సామ్రాజ్యాన్ని దోచుకోవాలని అనుకుంటున్నారు కదూ అని అనుకున్న విజయ్కి ఒక్కొక్కసారి నా నీడను కూడా నమ్మకు, నా బిహేవియర్ని అబ్జర్వ్ చేయి అని స్వప్నిక అందుకే నాకు హింటిచ్చి ఉంటుంది. స్వప్నికలాగా ప్లాస్టిక్ సర్జరీ చేసుకున్నంత మాత్రాన డాలీ స్వప్నికైపోదు. మెరుస్తున్నంత మాత్రాన అది వజ్రం కాదు. సాన పెడితే కదా అది వజ్రమా గాజుముక్క అని నిజం తెలిసేది అని మనసులో అనుకుంటాడు విజయ్. వెంటనే అతని బాడీలో ఎనర్జీ లెవెల్స్ ఒక్కసారిగా పెరిగిపోతాయి. రేపు ఉదయం తను చేయబోయే మాస్టర్ గిమ్మిక్ గుర్తుకొచ్చి అతని అందమైన పెదవుల మీద ఒక కిల్లర్ స్మైల్ విరుస్తుంది. నిద్ర తన దరిదాపుల్లోకి కూడా రావడం లేదు. వెంటనే ల్యాప్టాప్ ఓపెన్ చేసి తన సెక్యూరిటీ నెట్వర్క్ను యాక్టివేట్ చేస్తాడు విజయ్. రేపు ఉదయం నా మ్యాన్షన్లో ఒక ఆట మొదలవుతుంది. ఆ ఆటలో సూత్రధారిని నేనే, పాత్రధారిని నేనే, ఆఖరికి వేటగాడిని కూడా నేనే. డాలీ, నువ్వు నా గదిలోకి వచ్చి చేసిన ప్రతి తప్పుకి నిన్ను పంపిన ఆ లాస్య అనుభవించే శిక్ష మీ ఊహకి అందకుండా ఉంటుంది. నన్ను నా ప్రాణాన్ని విడదీసి నా స్వప్నిక కళ్ళల్లో ఒక్క కన్నీటి చుక్కకి కారణమైన ప్రతి ఒక్కరిని నరికి పాతేస్తాను అని అనుకున్న విజే లేచి నిలబడి ఎదురుగా విండో మిర్రర్లో కనబడుతున్న తన రూపం వైపు చూసుకున్న విజే తన టీషర్ట్ కాలర్ సరిచేసుకున్నట్టుగా గాల్లో చెయ్యి తిప్పి welcome to the death game అని గొనుగుతాడు. అతని కళ్ళల్లో కనిపిస్తున్న ఆ ఇంటెన్సిటీ చూస్తుంటే రేపు మ్యాన్షన్లో ఏదో జరగబోతుందని, శత్రువుల కుట్రల గుట్టు రట్టవుతుందని అనిపిస్తుంది. రేపు మార్నింగ్ విజే చేసే మాస్టర్ గిమ్మిక్ ఏంటో తర్వాతి పార్ట్ విని తెలుసుకోండి. ఈ పార్ట్ మీకు నచ్చినట్టయితే లైక్ చేసి ఒక హైప్ ఇవ్వండి. నిన్నే ప్రేమిస్తా తర్వాతి పార్ట్ మిస్ కాకుండా చూడాలంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక కొత్త పార్ట్తో మళ్ళీ కలుద్దాం. Thank you.